ఒకవేళ అటువంటి గుణలక్షణాలు లేకపోతే ఈ పిల్లవాడికి భయము భక్తి తక్కువ అని ఆ తల్లిదండ్రులకు రిపోర్ట్ చేస్తాడు. మీ పిల్లవానికి, పిల్లవాడు అనకండి, పాప అనకండి, పాప అనకండి, ఎవరైతే ఎవరో ఒకరు, మీ పిల్లవానికి భయము భక్తి లేదమ్మా అంటాడు. అయితే ఈ భయము భక్తి ఎలాగొస్తుంది అంటే తన సృష్టికర్త అయిన దేవుని గురించి, ఆ దేవునితో నడిచే నడవడిక ఆ గృహములో తల్లిదండ్రులు చిన్ననాటి నుండి నేర్పిస్తే ఆ భయము భక్తి వాళ్ళకు వస్తుంది. అయితే ఇప్పుడు దావీదు యొక్క పరిస్థితి ఏమిటి అంటే, దావీదు యొక్క పరిస్థితి దేవునితో భయము భక్తి కలిగినటువంటి వాడు. అదే సాక్ష్యం ఇస్తున్నాడు. యెహోవా యందలి భయము, యెహోవా యందలి భయము పవిత్రమైనది. ఏమిటి ఏమైందంట? పవిత్రతలో ఒక క్వాలిటీ దేవునికి భయపడటం. ఏమండి, పవిత్రతలో ఒక లక్షణం, గుణలక్షణము, ఒక సుగుణం ఏమిటంటే దేవునికి భయపడుట. ఎప్పుడైతే దేవునికి భయపడతామో అప్పుడు దేవుని కార్యాలన్నీ జరుగుతాయి కదా. ప్రతి అంశానికి ఈ అంశం తోడై ఉంటుంది. ఏంటి? ప్రార్థనకు వెళ్ళకపోతే అమ్మో భయము, ప్రార్థన చేయకపోతే అమ్మో భయము, ఉదయం లేచి మోకాలు లేకపోతే అమ్మో భయము. దేవునికి ప్రార్థన చేయాలి. ఎప్పుడు వస్తున్నాయి ఈ గుణ లక్షణాలు అంటే భయము కలిగి ఉన్నప్పుడు. ఈ భయం ఎటువంటిదంటే పవిత్రమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు పవిత్రుడు గనుక, మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు గనుక మీరును పరిశుద్ధులై ఉండండి, పవిత్రులై ఉండండి అంటాడు పేతురు భక్తుడు. అయితే ఎంత పవిత్రమైనది అనేది ఈ కీర్తనకారుడు వివరిస్తూ ఏమంటాడంటే, యెహోవా యందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. ఏం చేస్తంట? నిత్యము నిలిచి ఉంటుంది, అది తరిగిపోదు. తరిగిపోయేది ఏంటి తెలుసా? తరిగిపోయేది ఏంటి తెలుసా? చేయాలనుకుంటాము, చేయలేము. అంటే అది హృదయానికి అంటలేదు, హృదయానికి అంటలేదు. దాన్ని ఒక భాషలో ఏమంటారంటే ఆ సమయ సందర్భాన్ని బట్టి నటించటం. కొంతమంది చూడండి, నవ్వు రాదు, అంతరంగంలో నుంచి నవ్వు లేదు, కానీ వాళ్ళు నవ్వినట్లు ఏం చేస్తారు తెలుసా? నటిస్తుంటారు.
అంటే నటిస్తుంటారు. నవ్వు రాదు, నవ్వినట్లు పాపం ఎంత నటిస్తారు, ఎన్ని రోజులు నటిస్తారు. రాజకీయ నాయకులకి ఎక్కువగా ఉంటుంది అలా గుణ లక్షణాలు. నవ్వు లేదు వాస్తవంగా, కానీ అక్కడికి వెళ్ళి నవ్వినట్లు ఉండాలి, నవ్వకపోతే అందరూ మన లేదనో సీరియస్ ముఖముడు అనుకుంటారు అని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, నటిస్తూ ఉంటారు. అంటే దీన్ని ఒక భాషలో నటన అంటారు. ఏది? దేవునికి భయపడే విషయంలో అది నిత్యం ఉండకపోతే నటిస్తేదైతే తొలగిపోతుంది, నటించకుండా వాస్తవంగా అంతరంగంలో నుంచి వచ్చిందైతే నిత్యము నిలిచి ఉంటుంది ఆ పవిత్రమైన భక్తి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు అవి సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి, న్యాయములైనవి. కేవలం ఏంటంట న్యాయములు, అంత న్యాయ విధులు కలిగినటువంటి దేవుని గుణలక్షణాలు ఆయన యందు భయభక్తులు కలిగిన వారు అంటూ మరొకసారి మనము చెప్పుకున్నటువంటి మూలవాక్యంలోకి తీసుకెళ్తుంది ఈ మాట. బంగారం కంటెను విస్తారమైన మేలిమి బంగారము కంటెను కోరదగినది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. భక్తుని జీవితము ఉత్తమమైందని చెప్పుకుంటూ అది బంగారముతో నిర్మించబడింది అని పౌలు చెప్పినటువంటి బోధలోకి మళ్ళీ దావీదు తీసుకెళ్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగింది ఎలా ఉంటుందంటే బంగారము, అది ఎటువంటి విస్తారమైన మేలిమి బంగారము అంటాడు. చూడండి, అవి బంగారము కంటే విస్తారమైన మేలిమి బంగారము కంటే కోరదగినది. ఇంకా అంటాడు, తేనె కంటెను జుంటు తేనె దారల కంటెను మధురమైనవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తేనె ఎంత తీపిగా ఉంటుంది? తేనె తీపిగా ఉంటుంది. ఆ తేనె కంటే ఇంకా తీపిగా ఉండేది ఏంటంటే జుంటు తేనె దార. ఆ జుంటు తేనె దారల కంటే కూడా దేవుని మాటలు అంత మధురమైనవి, దేవుని యందు భయభక్తులు అంత మాధుర్యమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే. ఏంటి మహా ఆశ్చర్యమే, మహిమానందమే. మాధుర్యమైన జీవితం ఎవరితో ఉంటుందంటే యెహోవా యందు భయము భక్తి కలిగిన వారికి ఆ మాధుర్యమైనటువంటి అనుభవము తేనె కంటే, జుంటు తేనె దారల కంటే మధురమైనటువంటి అనుభవాలు ప్రభుతుంటాయి. కాబట్టి ప్రభు పని ఏదైనా వాళ్ళు ప్రభు పని కొరకు అలిసిపోరు, అలిసిపోరు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అది ఎంత పని అయినా సరే నేనున్నాను అంటాడు. నేనున్నా, ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా, ఆర్థిక వనరులు సహకరించ సహకరించకపోయినా నేనున్నా అంటారు. ఎందుకు తెలుసా? ఆయనతో మాధుర్యమైన జీవితము, తేనె కంటే జుంటు తేనె దారుల కంటే మధురమైనటువంటి ఆ వాక్యము, ఆ భక్తి ఆయనతో అంటగట్టి నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియ దైవజన్మ, దావీదిస్తున్న సాక్ష్యము, యెహోవా యందలి భయము పవిత్రమైనది. పవిత్రమైనది కాకపోతే ఈ గుణ లక్షణాలు అబ్బవు. నటించి ఆ నటనతో తొలగిపోతుంది, మళ్ళీ మామూలుగా అయిపోతారు లోకంలో. మామూలుగా అయిపోయిన వాళ్ళకు ఈ భక్తి సారాంశం కానీ, ఈ యొక్క తేనె లాంటి రుచి కానీ వాళ్ళకి తెలీదు. అందుకే రుచి చూసి తెలుసుకోవాలి. ఎవరిని? దేవుణ్ణి, యెహోవాను రుచి చూసి తెలుసుకోవాలి. రుచి చూడకుండా ఊరకని భక్తి చేస్తే ఆ మాధుర్యం ఎవరికి అర్థం కాదు. ఆ మాధుర్యం అర్థం కావాలంటే రుచి చూసి తెలుసుకున్న వారే దీవించబడతారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన, ఆశీర్వాదాలు. పరిశుద్ధుడు, ప్రేమ.